కనుక అంతఃపుర ప్రవేశం మిత్రభావంతో వస్తే తప్పు కాదండి. మళ్ళీ ఏమంటోంది, మళ్ళీ ఏదన్నా ఏమి ఇంత కఠినంగా మాట్లాడతావు, అయినా నువ్వు మాకు మిత్రుడివి, ప్రాణ స్నేహితుడివి, మా యొక్క యోగక్షేమం కోరిన వాడివి కనుక నువ్వు వస్తే తప్పు కాదు, కానీ సాధారణంగా మగవాళ్ళు అంతఃపురాల్లోకి రాకూడదు అని ఈ విధంగా ప్రార్థించి శాంతపరిచిందట. చాలా చాలా దీర్ఘంగా ఉంటుంది రామాయణంలో ఈ ఘట్టము చాలా దీర్ఘంగా ఉంటుంది. మనం సమయం లేని కారణంగా కొంచెం వేగంగా చెప్తున్నాం. ఇట్లా ఎప్పుడైతే మాట్లాడారో ఆ ప్రస్రవణగిరి మీద వెంటనే లక్ష్మణస్వామితో బయలుదేరారు సుగ్రీవుడు. ఇక కొంపలారుతున్నాయి, ఈ లక్ష్మణుడికి కోపం వచ్చిందంటే ఇంతకంటే వాళ్ళ అన్నగారికి ఇంకా ఎక్కువ కోపం వచ్చి ఉండొచ్చు, ఈయన బయటపడ్డాడు, ఆయన బయటపడలేదు, కొంపలారుతున్నాయని చెప్పి వెంటనే ఆ లోపల నుంచి బయటకు వచ్చి సుగ్రీవుడు వెంటనే అన్నా లక్ష్మణ పద వెళదామని అని వెంటనే ప్రస్రవణగిరి పర్వతం మీద ఏకాంతంగా ఉండేటువంటి రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళి కాళ్ళు గట్టిగా పట్టుకొని నమస్కరించాడు. ఎప్పుడు కూడా కాళ్ళు పట్టుకుంటే అయిపోయి ఇంకేముంది, పంచాయతీ ఉండదు. కనుక వెంటనే ఏం చేశాట, కాళ్ళు గట్టిగా పట్టేసుకున్నాడు. పాదయో పతితం మూర్ధ్నాః తముత్థాప్య హరీశ్వరం ప్రేమ్నాచ బహుమానాచ్చ రాఘవం పరిష్వజ్యే పరిష్వజ్య ధర్మాత్మ నిషీదేతి తతోబ్రవీత్. వెంటనే ఎప్పుడైతే పాదాలు రెండు పట్టుకొని ఆ తన యొక్క శిరస్సుని రామచంద్రమూర్తి యొక్క పాదాల మీద పెట్టేశాట, సరెండర్ అయిపోయాడు, శరణాగతి. ఎప్పుడైతే ఈ విధంగా కళ్ళనీళ్లు పెట్టుకుంటూ సుగ్రీవుడు రామచంద్రమూర్తి యొక్క పాదాలు శిరస్సుతో తాకాడో, తన యొక్క కన్నీళ్లతో రామచంద్రమూర్తి యొక్క పాదాలు కడిగాడో, వెంటనే ప్రేమతో, బాగా ప్రేమ కలిగినటువంటి రామచంద్రమూర్తి లేచి ఆ సుగ్రీవుణ్ణి నిలబెట్టి హృదయానికి తీసుకున్నట్ట. ఇట్లా ఎప్పుడైతే రామచంద్రమూర్తి యొక్క హృదయ స్పర్శ తగిలిందో అంతవరకు భయంతో వణికిపోతున్నటువంటి సుగ్రీవుడు కొంచెం ధైర్యంగా ఉండిపోయాట, ధైర్యంగా ఉన్నాడు. శరీర స్పర్శ చాలా గొప్పది. రామచంద్రమూర్తిని స్పృశించిన వారి యొక్క అదృష్టం చాలా గొప్పది. పాదయో పతితం మూర్ధ్నాః, పాదాల మీద పడి, అయ్యా నమస్కారం, వారికి కుర్చీ వేయండి. పాదయో పతితం మూర్ధ్నా తముత్థాప్య హరీశ్వరం, ఆ సుగ్రీవుడు వానరేశ్వరుడైనటువంటి హరీశ్వరుడు ప్రేమ్నాచ, ప్రేమతో కూడా ముందుకు రమ్మనండి వారిని, కూర్చోబెట్టి. పాదయో పతితం మూర్ధ్నా తముత్థాస్య హరీశ్వరం ప్రేమ్నాచ బహుమానాచ రాఘవ పరిషత్వజే. రామచంద్రమూర్తి పాదాల మీద ఎప్పుడైతే ఆ సుగ్రీవుడు వాలిపోయాడో కరుణాసముద్రుడైనటువంటి రామచంద్రమూర్తి వెంటనే ఏం చేశారట, ఆ సుగ్రీవుని అమాంతం లేచి నిలబెట్టి ఆయన్ని నిలబెట్టి ఎదురుగా బాహువులతో బంధించేశాట. ప్రేమ ఆర్ద్రంగా ఉన్నటువంటి వాడికి దగ్గరికి తీసుకుంటే ఆ హృదయం యొక్క ఆవేదన తాపమంతా పోతుంది కనుక సుగ్రీవుడి యొక్క చిత్తతాపం, ఎందుకంటే అంతకుముందు లక్ష్మణుడు మాట్లాడిన మాటలతో వణికిపోతున్నాడు సుగ్రీవుడు, ఏం జరుగుతుందో అని. కనుక తన అన్నగారిని ఒకే బాణంతో సంహరించాను, అతన్ని పంపించిన మార్గము తెరిచే ఉంది ఇంకా అని ఎప్పుడైతే లక్ష్మణస్వామి ద్వారా కబురు పంపాడో ఆ సుగ్రీవుడు హృదయం అంతా కూడా బాగా ఆర్ద్రంగా ఉన్నది. అటువంటి ఆర్ద్రం కలిగినటువంటి భక్తుడిని తాపాన్ని పోగొట్టడానికి పరమాత్మ అయినటువంటి రామచంద్రమూర్తి వెంటనే దగ్గరికి తీసుకున్నట్ట. ఎప్పుడైతే పరిష్వజ్య ధర్మాత్మ నిషీదే తత్ర తత్ర, ఈ విధంగా రామచంద్రమూర్తి యొక్క హృదయ స్పర్శ కలగటం వల్ల, అసలు సాధారణంగా కరుణాసముద్రుడైన అతని రామచంద్రమూర్తి యొక్క కరుణా ప్రసారం కళ్ళతో ప్రసన్నంగా చూస్తేనే అవతల వాడు తడిసిపోతాడు, జన్మధన్యం అవుతుంది. అటువంటిది రామచంద్రమూర్తి చేత్తో తీసుకొని అతన్ని లేపి ఉద్ధరించి హృదయానికి తట్టుకునేటప్పటికీ అతను పరమానంద భరితుడయ్యాట సుగ్రీవుడు. ఇది రామచంద్రమూర్తి చేసినటువంటి గొప్ప సేవ, అదృష్టము, సుగ్రీవుడికి కలిగిన అదృష్టం. రామచంద్రమూర్తిని హృదయానికి అద్దుకున్న వాళ్ళు ముగ్గురు మనకి చరిత్రలో. లక్ష్మణస్వామి విషయంలో ఒకసారి మనం చూస్తాం. ఆ తర్వాత ఇక్కడికి వచ్చే ఇక్కడ పర్ణశాల, పంచవటి ప్రాంతంలో పర్ణశాల నిర్మాణం చేసిన తర్వాత ఇంత అద్భుతమైన శిల్పచాతుర్యం, వాస్తు పురుషుడుగా సంతోషపడేటట్టు నువ్వు ఏ శాల నిర్మాణం చేశావని అప్పుడు లక్ష్మణస్వామిని హృదయానికి తీసుకుంటాడు. అంతకుముందు భరతుడిని చిత్రకూటం మీద ఒకసారి ఆ భరతుడిని దగ్గరికి తీసుకుంటాడు. అంటే రామచంద్రమూర్తి యొక్క శరీర స్పర్శ ఇట్లా భక్తులైన వారికి కలగడం అనేది చాలా అదృష్టం. అట్లా అదృష్టం కలిగినటువంటి వాళ్ళల్లో మనకి భరతుడు, లక్ష్మణస్వామి, ఇప్పుడు సుగ్రీవుడు కనబడతాడు. తర్వాత హనుమత్స్వామి, సుందరకాండ చివరిలో హనుమత్స్వామిని రామచంద్రమూర్తి ఏమి చేయలేనయ్యా, ఇంత ఉపకారం చేసినా నీకేం చేయలేనని హృదయానికి తీసుకుంటాడు. ఇట్లా పరమాత్మ యొక్క శరీర స్పర్శ అతి దుర్లభం. ఇది పరమ భాగవతోత్తములకు తప్పించి జరగదు. అట్లా దుర్లభమైనటువంటి పరమాత్మ యొక్క స్పర్శ కలిగి ఇది మహాభాగ్యం అనుకున్నట్ట. ఇంతకంటే మహాభాగ్యం జీవితంలో లేదని ఆ కిష్కింధా సామ్రాజ్య ఆధిపత్యం కంటే కూడా ఇది ఆనందం ఇచ్చిందట. సుగ్రీవుడికి ఏది ఆనందం కలిగించిందంటే రామచంద్రమూర్తి యొక్క హృదయ స్పర్శ ఏదైతే ఉందో ఆ చిత్తతాపాన్ని పోగొట్టి తాపత్రయం నుంచి విముక్తుడయ్యాట. ఇట్లా ఇక్కడే గమనించవలసిన విషయం ఏంటంటే, ఎప్పుడైనా తన ప్రాణమిత్రుడైన వాడు ఏదైనా తప్పు చేస్తే వాడిని శాపనార్థాలు పెట్టి వాడు నాశనం అవుతాడు అనకంటే ఒకసారి కనుక వాడిని బాగా ఆదరిస్తే ఆ వ్యక్తి మళ్ళీ జీవితంలో ఆ తప్పు చేయడు. అంటే మరి ఇక్కడ మొదటి రోజే చెప్పారు, రామచంద్రమూర్తి గొప్పతనం ఏంటంటే తాను మర్యాద పురుషోత్తముడు, లోకానికి మర్యాద నేర్పడానికి భూమి మీదకి వచ్చాడు కనుక అటువంటి రామచంద్రమూర్తి తన పరిసరాల్లో అందరినీ కూడా ధర్మాత్ములుగా మార్చే ఉద్దేశం, ఆయన ప్రవర్తన అట్లా ఉంటుంది. అంటే కేవలం శాసించడము, చండశాసనుడుగా ఉండడం కాదుట. తాను ఎంత ధర్మాత్ముడో, ఎంత సత్యవాదో, ఎంత సత్యపరాక్రముడో తన చుట్టూ ఉండేటువంటి పరివార జనము, తన సమాజాన్ని మొత్తం కూడా ధర్మం వైపు మారుస్తాట. అందుకనే రామచంద్రమూర్తి ఎక్కడెక్కడ పర్యటిస్తే అక్కడల్లా ధర్మం ఉన్నది అన్నారు. ఎందుకంటే ధర్మానికి ఆయన ఆదర్శ మానవుడు కనుక ఆదర్శ పురుషుడైనటువంటి రామచంద్రమూర్తి మిత్రద్రోహం కొంచెం చేసినట్టుగా కనబడ్డా సుగ్రీవుడి విషయంలో ఎక్కువగా మందలించడం లాంటివి చేయకుండా పరోక్షంగా సుగ్రీవుడి చేత లక్ష్మణస్వామి చేత మందలించి పంపించాడు. కానీ ఎదురుగా వచ్చిన సుగ్రీవుడిని ఒక మాట అనలేదు స్వామి. ఎందుకనలేదంటే ఆ లక్ష్మణస్వామి ఇవ్వవలసిన ట్రీట్మెంట్ అంతా ఇచ్చేశాడు. ఇప్పుడు ఇవ్వాల్సిందల్లా యాంటీబయాటిక్లన్నీ ఆయనే ఇచ్చాడు. రోగనిరోధక శక్తి లక్ష్మణుడే కలిగించాడు. ఇప్పుడు బలం రావాలి శరీరానికి కనుక ఇప్పుడు ఏం చేస్తున్నాడు, విటమిన్లు లాంటివి ఇస్తున్నాడు, బలంగా ఇచ్చేస్తున్నాడు. ఏది? శరీర స్పర్శ చేయడం, అతన్ని మందలించకుండా వదిలేయడం. ఈ విధంగా ఆగ్రహించకుండా అనుగ్రహించినటువంటి ప్రభువును చూసి రామచంద్రమూర్తి విషయంలో సుగ్రీవుడు అనుకున్నట, అపారమైనటువంటి కరుణాసముద్రుడు రామచంద్రమూర్తి అని.
ఇట్లా జీవుల యొక్క అపరాధాన్ని మన్నించడమే పరమాత్మ యొక్క వారిలో ఉండే చైతన్యం ఎటువంటిది. భగవంతుడిలో ఉండే చైతన్యం ఏంటంటే మనలో రాగద్వేషాలు ఉంటాయి. భగవంతుడికి అచించుడు, అగుణుడు, అసంగుడు పరమాత్మ. అటువంటి పరమాత్మ అపరాధం చేసిన వాళ్ళని సంస్కరిస్తాడు కానీ శిక్షించడు. వీలైనంత వరకు కోపం రాదుట. ఈ విషయాన్ని మీరు బాలకాండలో విన్నారు. విశ్వామిత్ర మహర్షి తాటకని సంహరించరా నాయన అంటే స్త్రీ అనే విషయంలో చాలా మృదువైనటువంటి హృదయం గల రామచంద్రమూర్తి సంహరించలేదుట. తర్వాత ఉపపత్తులన్నీ చెప్పి విశ్వామిత్ర మహర్షి నాయన బ్రాహ్మణులకి ద్రోహం చేస్తోంది, వేదాలకి ద్రోహం చేస్తోంది, యజ్ఞాలకి ద్రోహం చేస్తోంది, జీవహింస చేస్తోంది అంటే అప్పుడు తాను క్షత్రియుడు కనుక తన యొక్క కర్తవ్యంగా స్వధర్మనిష్ఠుడు బాగా ఉన్నటువంటి రామచంద్రమూర్తి అప్పుడు తాటకని సంహరించాడు. అంటే ఏమిటి, అవతలివాడు తప్పు చేసినా వెంటనే కోపించకపోవడం రామచంద్రమూర్తిలో ఉండే మర్యాద. అందుకనే మర్యాద పురుషోత్తముడు అన్నారు. మళ్ళీ యుద్ధకాండలోకి వచ్చేటప్పటికి ఇట్లాంటిదే ఒకటి కనబడుతుంది. రావణాసురుడు మొదటిసారి వచ్చి రామచంద్రమూర్తిని ఎదుర్కొని యుద్ధంలో దెబ్బలు తిని రథం పోయి, గుర్రాలు పోయి, సారథి వెళ్ళిపోయి, చివరికి బాణాలు ఆయుధాలు అన్నీ వెళ్ళిపోయి ఒంటరిగా తల వంచుకొని నిలబడితే ఆ రామచంద్రమూర్తి రావణాసురుడి దగ్గరికి వెళ్ళి, నాయనా చాలా అలసిపోయావు, ఇప్పటి నుంచి వచ్చేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని ముహూర్తం చూసుకొని రా, చక్కటి ఆయుధాలు, చక్కటి రథము, చక్కటి సారథి, చక్కటి గుర్రాలతో రా, ఈరోజు నీ వల్ల కాదు, అలసిపోయావు, వెళ్ళు మళ్ళీ రా అన్నాడు. అంటే ఏమిటి, అపారమైనటువంటి కరుణ పరమాత్మలో ఉంటుంది కనుక జీవుల్లో ఉండేటువంటి ఏదైతే మలిన భావాలు ఉంటాయో వాటిని కడిగివేసి వాళ్ళని చిత్తశోధనం చేయడమే పరమాత్మ లక్షణం. అందులో రామచంద్రమూర్తి లాంటి కరుణాసముద్రుడు లేడు. అందుకనే మనకి రామదాసు గారు ఏమన్నారు, దాశరథి కరుణాపయోనిధి అన్నాడు. కరుణాసముద్రుడు రామచంద్రమూర్తి. అటువంటి పరమ కరుణాసముద్రుడైనటువంటి వారు బాగా తప్పు చేసినప్పటికి కూడా, కాల అతిక్రమణ చేసినప్పటికి కూడా సుగ్రీవుడి విషయంలో క్షమాభావం కలిగించాడు. క్షమయా ధరిత్రి అని ఆయన లక్షణాలు చెప్పినప్పుడు నారదయోగిందుల వారు మొట్టమొదట చెప్పారే ఏది వాల్మీకి మహర్షికి. అటువంటి క్షమాగుణం రామచంద్రమూర్తిలో మనం ప్రధానంగా గమనించు. అంటే జీవుల యొక్క అపరాధాన్ని మన్నించి వారిని సంస్కరించి వాళ్ళలో చిత్తవృత్తి నిరోధం కలిగించేటువంటి అపారమైన జ్ఞానం రామచంద్రమూర్తి విషయంలో ఉంది కనుక అందుకనే మనం రోజు భగవంతుడి పూజ చేసిన తర్వాత చివరిలో ఏమంటాం, అపరాధ సహస్రాన్ని క్రియంతే అహర్నిశమ్మయ దాసోయమితిమాన్ భక్త్యా క్షమస్వ పరమేశ్వర అంటాం. భగవంతుడిని మనం ఎట్లా ఆరాధిస్తాం, చివరికి క్షమాపణ చెప్తే ఈ ఏదన్నా చిన్న చిన్న లోపాలు జరిగితే కొట్టివేస్తాడు, ఇవన్నీ మర్చిపోతాట. అంటే ఎవరైతే దీర్ఘ శరణాగతి చేస్తారో ఆ శరణాగతిలో పరమాత్మ వశమైపోతాట. అదే అంబరీషోపాఖ్యానంలో చెప్పినట్టుగా భగవంతుడికి ఎట్లా అవుతాడు, భక్త భక్తిమాన్. ఎవడైతే తన భక్తుడు ఉంటాడో వాడు కొంచెం కొంచెం గర్వం ప్రకటించినప్పటికి కూడా ఆ గర్వం పోయిన తర్వాత ఎట్లా ఉంటాడు పరమాత్మ, గోవు.